Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Present అయితే మనము కొత్తకోటలోని శ్రీకృష్ణ భవన్ udupi hotel దగ్గర అయితే ఉన్నాము. ఈ APSRTC buses కానీ హైదరాబాద్ నుంచి వచ్చే టీఎస్ఆర్టీసీ బస్సెస్కి లంచ్ బ్రేక్ అయితే వీళ్ళైతే ప్రొవైడ్ అయితే చేస్తూ ఉంటారు. మోస్ట్లీ కర్నూలు నుంచి 11:30 తర్వాత బయలుదేరే బస్సెస్ అన్నీ కూడా లంచ్ అయితే kothakotalo అయితే ఆపుతూ ఉంటారు. కొన్నిసార్లు హైదరాబాద్ నుంచి వచ్చే బస్సెస్ 9:30 లేదా 10కి బయలుదేరే బస్సెస్ ఇక్కడే టీఎస్ఆర్టీసీ వాళ్ళు కూడా లంచ్ బ్రేక్ అయితే ఆపుతూ ఉంటారు. ఈ హోటల్ని అయితే నేను 5 టైమ్స్ అయితే విజిట్ అయితే చేసినాను. 5 టైమ్స్ అయితే ఫుడ్ అయితే చాలా వరస్ట్గా అయితే ఉంది. అందుకే ఈ వీడియో అయితే స్పెషల్గా అయితే చేస్తున్నాను. ఈ హోటల్లో ఫుడ్ తినే కంటే మీరు తినకుండా ఉండడమే చాలా బెటర్. ఈవెన్ వాళ్ళు ఫ్రీగా ఫుడ్ ప్రొవైడ్ చేస్తా అంటే కూడా తినకండి, అంత వరస్ట్గా అయితే ఉంటుంది. అసలు సర్వీస్ అయితే అస్సలు బాగుండదు. హోటల్ రేట్ చూడండి, మనకు మీల్స్ అయితే 90 రూపాయలు, curd rice sorry meals 120 rupees, curd rice 90, chapati 70, gobi rice 140 rupees, తర్వాత jeera rice, tomato rice 120 120, paneer fried rice అయితే 180 రూపీస్ అయితే పడుతుంది. మిగతా రేట్లు అయితే పక్కనైతే ఉన్నాయి చూడండి. ఈ హోటల్లో ఇంతకుముందు ఒక పర్సన్ ఉండే, సర్వీస్ చేసే పర్సన్, వాని బిహేవియర్ చాలా వరస్ట్గా ఉండే. ఈసారి ఏమో వాడిని జాబ్ నుంచి తీసేసినట్టున్నారు. చాలామంది ప్యాసింజర్లు వెళ్ళి ఓనర్ కంప్లైంట్ చేయడం లాంటివి అయితే జరిగాయి. అందుకే వాడైతే లేడు. వాడుంటే ఇంకా సర్వీస్ అయితే వరస్ట్గా అయితే ఉండేది. ప్రజెంట్ అక్కడ సర్వీస్ చేసే ఇద్దరు కూడా చాలా పొలైట్గా మనకైతే సర్వీస్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. అంటే మనమే వెళ్ళి మన ఐటెం తీసుకోవాలి, వాళ్ళు వచ్చి టేబుల్ దగ్గర అయితే సర్వ్ అయితే చేయరు. గోబీ రైస్, ఒక మేడం అయితే గోబీ రైస్ అయితే ఆర్డర్ అయితే చేసింది. టేస్ట్ ఎలా ఉందో అడుగుతా. ఇంకొక మేడం ఏం చేసిందంటే జీరా రైస్, అంటే వాళ్ళ బాబు ఆ మేడం ఇద్దరు కూడా జీరా రైస్ అయితే తీసుకున్నారు. నేను చపాతీ అయితే తీసుకున్నాను. ఒక 2 సొంగలు అడిగినాను, ఇచ్చినారు. మేలే, లాస్ట్ టైం అడిగితే ఇవ్వలేదు అది కూడా. చపాతీ అయితే చాలా గట్టిగా అయితే ఉంది, తినలేకపోయినాను అసలు. చపాతీ అయితే నాకు ఎందుకో మరి 2 చపాతీ అంటే చాలా తక్కువ నాకు, అలాంటిది ఒక చపాతీ తినేలోపు ఎక్కువైతే అయ్యింది. తర్వాత జీరా రైస్ తీసుకున్న మేడం వాళ్ళైతే సగమే తినేసి వదిలేసినారు. ఈవెన్ దాంట్లో గ్రేవీ వేస్తారు కదా, గ్రేవీ కాకుండా పప్పు ప్రొవైడ్ చేసినారు వాళ్ళు. టేస్ట్ అయితే చాలా వరస్ట్గా అయితే ఉంది. తర్వాత ఇంకో మేడం చెప్పినా కదా, గోబీ తీసుకున్న మేడం అయితే జస్ట్ 2-3 ముద్దలు తినేసి మొత్తం వదిలేసి వచ్చింది. ఎందుకంటే టేస్ట్ అంతా వరస్ట్గా అయితే ఉందంట. ఆమె ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చింది వెళ్ళి మన కౌంటర్ దగ్గర ఉండే ఓనర్కి ఫుడ్ అయితే బాగాలేదని చెప్పడం అయితే జరిగింది. తర్వాత మీల్స్ 120 పెట్టి తీసుకున్న వాళ్ళు కూడా మీల్స్ అయితే తినలేకపోయినారు. పప్పు టేస్ట్ బాగా ఆటాటికే ఉంది, కర్రీ కొంచెం కారం ఎక్కువ ఉండడము, వాళ్ళైతే లాస్ట్కి కర్డ్ రైస్ అంటే పెరుగన్నం తినేసి వచ్చినారంట చాలామంది. తర్వాత పన్నీర్ ఫ్రైడ్ రైస్ అది కూడా టేస్ట్ వరస్ట్గానే ఉంది. అసలు ఫుడ్ మనం పెట్టే కాస్ట్కి వాళ్ళు ఇచ్చే ఫుడ్కి అయితే సంబంధం ఉండదు. అంటే హై క్లాస్ అంటే హై రేట్స్, లో క్వాలిటీ ఫుడ్ లాగా అయితే ఉంటుంది. నేను కూడా ఇక్కడ 5 సార్లు తిన్నాను. ఇప్పుడు ఒక్కసారి కాదు, 5 సార్లు తిన్నాను. 5 సార్లు కూడా నేను ప్యాసింజర్స్ యొక్క ఫీడ్బ్యాక్ అయితే తీసుకున్నాను. అందరూ వరస్ట్గానే ఉందని చెప్పినారు. నేను స్వయంగా తిని చూసినా కాబట్టి అయితే చెప్తున్నాను. ఈ హోటల్ వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళు సర్వ్ చేసే ఫుడ్ని అయితే క్వాలిటీగా సర్వ్ చేస్తే చాలా బెటర్. ఒకవేళ మీరు కనుక కర్నూలు నుంచి లేదా హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు ఇక్కడ లంచ్ బ్రేక్ ఆపితే ఖచ్చితంగా తినడానికైతే ఇంట్రెస్ట్ చూపించకండి. వేస్ట్ హోటల్. దీనికంటే బెటర్గా APSRTC వాళ్ళకి ఈ వీడియో ఒకవేళ సజెషన్కి వెళ్తే లంచ్ బ్రేక్ని జడ్చర్లలో ఆపేది బెటర్. జడ్చర్లలో కొంచెం ఫుడ్ అయితే బాగుంటుంది, సర్వీస్ బాగుంటుంది. ఇప్పుడు మనం జీరా రైస్ అవి తీసుకోవాలంటే 90 రూపాయలు కాస్ట్ పడుతుంది, చాలా బాగుంటుంది. చపాతి తీసుకున్నా బాగుంటుంది. అంటే ఈ హోటల్తో పోలిస్తే చాలా బెటర్. ప్రైజెస్ కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు టీ తాగాలంటే 20 రూపాయలు, అదే జడ్చర్లలో 15 రూపాయలు మాత్రమే. చపాతీ ఈడ 90 రూపాయలు, ఈడ 70 రూపాయలు తీసుకున్నాడు, మనకు అక్కడ 60 రూపాయలే. గోబీ రైస్ అక్కడ 90 రూపాయలు, ఇక్కడ గోబీ రైస్ 140 రూపీస్. చాలా కాస్ట్ ఎక్కువ, ఫుడ్ అయితే బాగుండదు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Thank you.